అందరికీ నమస్కారం. నువ్వు ఒక పచ్చని చెట్టు అయితే పిట్టలు వాటంతట అవే వచ్చి వాలేను. తెలుగు కవితా ప్రపంచంలో ఈ వాక్యం సృష్టించిన నిశ్శబ్ద ప్రభంజనం అంతా ఇంతా కాదు. దీని గురించి తెలియని కవులు, రచయితలు, సాహిత్యాభిమానులు లేరంటే అతిశయోక్తి కాదు. నత్తనడకన సాగుతున్న కవిత్వ ప్రయాణానికి రెక్కలు తొడిగి ఒక ఊపు తెచ్చి ఉప్పెన సృష్టించి ఉవ్వెత్తున కవిత్వాన్ని పండింపజేసిన అత్యంత ప్రభావశీలమైన గొప్ప వాక్యం అది. కొత్తగా కవిత్వ ప్రపంచంలోకి అడుగులు వేస్తున్న వాళ్ళ దృష్టిని తన వైపుకు తిప్పుకొని ఇక వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు నడిపించిన చోదక శక్తి అది. ఆ శక్తిని అవపోసన పట్టి తన ప్రాణానికి ప్రాణంగా పెంచుకుంటున్న ఆ పచ్చని చెట్టు కవి సంగమం. దాని రూపకర్త యాకూబ్ అని అందరికీ తెలిసిందే. మరి కవి సంగమం ఏం చేస్తోంది? కవి సంగమాన్నే మనం ఎందుకు ప్రస్తావించుకోవాలని ఆలోచిస్తే, కవిత్వానికి, కవులకి విశ్వవ్యాప్తంగా ఒక సాధారణ సామాన్యమైన వేదికను సృష్టించింది కవి సంగమం. కవిత్వమే కాకుండా కవిత్వంలోని లోతుపాతుల్ని, మంచి చెడులని, నిర్మాణ శైలుల్ని, వీటన్నిటి గురించి ఏ గురువు చెప్పనటువంటి కవిత్వ పాఠాల్ని నేర్పింది కవి సంగమం. మరొక గొప్ప కార్యక్రమం కవి సంగమం ఏం చేసిందంటే, కవి పుస్తకాలు వేసినా వేసుకోకపోయినా కవిత్వ ప్రపంచం నుండి తను మాయమవ్వకుండా అందరిలోనూ తన పేరు నిలబడేలా, తన ఉనికిని కాపాడుకునేలా చేసింది కవి సంగమం. ఈ రోజున పత్రికల్లో అచ్చయ్యే కవిత్వంలో ఎక్కువగా లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళకే స్థానం ఉంటుందన్నది కొంచెం నిష్ఠూరమైన నిజమైనది. అలాంటి సందర్భంలో ఏ పత్రికలో అచ్చువేయకపోయినా కవి సంగమంలో తన కవిత్వాన్ని అప్పటికప్పుడు పోస్ట్ చేసి ఆ కవిత్వంపై లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి గొప్ప గొప్ప కవులు తక్షణంగా స్పందించడం అనేది ఏ కవికి అయినా, ముఖ్యంగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న కవులకి, రచయితలకి గొప్ప స్ఫూర్తిదాయకంగా, ప్రేరణాత్మకంగా ఉంటుంది. ఇట్లాంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కవి సంగమం 12 సంవత్సరాల పుష్కర కాలాన్ని కంప్లీట్ చేసుకుంది. ఇలాంటి సందర్భంలో కవి సంగమం ఆ పచ్చని చెట్టు ఎప్పుడూ పత్రహరితంతో విలసిల్లాలని, నిత్య అభివృద్ధిని నోచుకోవాలని, అది మరింత విస్తరించి తన శాఖలను శాఖోపశాఖలుగా విశ్వవ్యాప్తం అవ్వాలని కోరుకుంటూ కవి సంగమానికి రుణపడి ఎదిగిన కవుల్లో నేను ఉన్నందుకు గర్వపడుతూ కవి సంగమానికి మరొకసారి శుభాభినందనలు.